హాయ్ హలో నమస్తే, this is Jagan, welcome to my channel J S M film factory. మొన్న రీసెంట్గా అయితే పోలీస్ ఉద్యోగాలకు సంబంధించి ఒక వీడియో చేసినాం కదా, దాని కింద అయితే చాలా కామెంట్స్ వచ్చినాయి. మెడికల్ గురించి కానీ, అలాగే ఎప్పుడు జాబ్స్ పడతాయని, తర్వాత ట్రైనింగ్లో ఎలా ఉంటుందని మొత్తం క్లియర్గా అయితే చెప్పనీకి వచ్చిన వీడియో ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. ఏమన్నా కొంచెం ఇబ్బంది ఉంటే అర్థం చేసుకోండి, సౌండ్ విషయంలో కానీ, నా వీడియో క్వాలిటీ విషయంలో కానీ, లైటింగ్ విషయంలో కానీ. సో టైం ఉండదు కాబట్టి టైంను కొంచెం యూజ్ చేసుకొని ఎక్కడో కాడ వీడియో చేయడం జరుగుతుంది. సో ఆ వీడియో మొత్తం చూడండి వరకైతే. ఫస్ట్ టాపిక్ వచ్చేస్తే అబ్బాయి కామెంట్ చేశారు, నాకు పళ్ళ సందులో గ్యాప్ ఉంది, మెడికల్లో ఏమైనా ప్రాబ్లం అవుతుందా? నేను మొత్తం ప్రిలిమ్స్, ఈవెంట్స్, మెయిన్స్ అన్నీ కంప్లీట్ చేసిన తర్వాత మెయిన్స్లో పాస్ అయిన తర్వాత మెడికల్కి వెళ్తే ఏమైనా ప్రాబ్లం వస్తుందని ఇంకొక కామెంట్ చేశాడు. ఇంకొక అబ్బాయి వచ్చేసి నాకు ఒక మెల్లె కన్ను ఉంది, అంటే మొత్తం స్ట్రేట్గా చూడగలుగుతా, తర్వాత సిక్స్ బై సిక్స్ లేదు, తర్వాత కలర్ బ్లైండ్నెస్ లేదు, కానీ కొంచెం మెల్ల కన్ను ఉంది, అది కూడా జాగ్రత్తగా చూస్తే కనిపిస్తుంది అని చెప్పి కామెంట్ అయితే చేశారు. సారీ కామెంట్ చేశారు. సో వాళ్ళందరూ క్లియర్గా చెప్పదలుచుకుంది ఏంటంటే, పళ్ళ సందులో గ్యాప్ ఉన్నా, ఒక పళ్ళు మొత్తం పోయినా, రెండు పళ్ళు పోయినా మెడికల్లో ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఎంత ఎందుకంటే ఇంతవరకు ఎవరికేం ఇబ్బంది కాలేదు, మాకు కూడా కాలేదు. సో మా బ్యాచ్లో కూడా కొంతమందికి అట్లే ఉండే, ఏం కాలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మెల్లకన్ను. ఆ మెల్లకన్ను కూడా మరీ ఎక్కువ ఉంటే ప్రాబ్లం అవుతుంది. కొంచెం ఆ అబ్బాయి చెప్పినట్లు కొంచెం ఉంటే పర్లేదు, ముఖ్యంగా కలర్ బ్లైండ్నెస్, ఐసైట్ ముఖ్యం కాబట్టి అది కొంచెం ఉన్నా పర్లేదు, you can proceed. Pro ట్రైనింగ్లో స్టైఫండ్ ఎంత ఇస్తారు ముందే చెప్పిన వీడియోలో, కానీ మళ్ళీ చెప్తున్నా. పోయినసారి అయితే కానిస్టేబుల్ వాళ్ళకి నైన్ థౌజండ్ వరకు అయితే స్టైఫండ్ ఉండే, ఈసారి కానిస్టేబుల్ వాళ్ళకి థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పెంచారు. సో అందులో మెస్ కటింగ్ అని, దోబీ కటింగ్ అని, ఆరోగ్య భద్రత కార్డ్ అని వాటి సంబంధించి మొత్తం డబ్బులు పోగా ఐదు వేల ఎనిమిది వందలు ప్లస్ ఎనిమిది వేల ఏడు వందల వరకు అయితే ఇట్లా వస్తుంది ఇప్పుడైతే స్టైఫండ్ కానిస్టేబుల్ గురించి చూసుకుంటే. ఇంకా నెక్స్ట్ ట్రైనింగ్ అనేది నేను చెప్పినా కదా, టూ టైప్స్ జరుగుతుంది, ఫస్ట్ సెమిస్టర్, సెకండ్ సెమిస్టర్ అని. అంటే వచ్చిన తర్వాత ఫోర్ మంత్స్ గ్యాప్ ఇచ్చి ఫోర్ మంత్స్ తర్వాత ఒక ఎగ్జామ్ పెడతారు. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత హాలిడేస్ ఇస్తారు సెవెన్ డేస్. తర్వాత మళ్ళీ సెకండ్ సెమిస్టర్ స్టార్ట్ అవుతుంది. ఆ అబ్బాయి అయిన క్వశ్చన్ ఏంటంటే, బ్రో సెకండ్ సెమిస్టర్ హార్డ్ ఉంటుందా ఈజీ ఉంటుందా అంటే, ఇంటర్ వైజ్ చూసుకుంటే ఫస్ట్ సెమిస్టర్ ఈజీగా ఉంటుంది, సెకండ్ సెమిస్టర్ వచ్చేసి బాగా ఇప్పుడు చట్టాలు కూడా మారినాయి కాబట్టి బాగా చదవాల్సి ఉంటుంది, ఏదైతే చదువుతున్నామో అదే రాయాల్సి ఉంటుంది. సో కొంచెం ఇండోర్ పరంగా అయితే కొంచెం కష్టం. ఇంకా అవుట్డోర్ అవుట్డోర్ పరంగా చూసుకుంటే మనం బేసిక్స్ అవన్నీ మొత్తం నేర్చుకున్నాము ఫస్ట్ సెమిస్టర్లోనే. ఇప్పుడు సెకండ్ సెమిస్టర్ వచ్చేసరికి ఆ వచ్చిన బేసిక్స్ అన్నీ క్లియర్గా ఫుల్ ఫ్లెడ్జ్గా నేర్చుకోవడానికి, తర్వాత కొత్త కొత్త బేస్ క్యాంప్ అని, ఫీల్డ్ క్రాఫ్ట్ అని అవి ఉంటాయి. తర్వాత ఎగ్జామ్స్ ఉంటాయి, తర్వాత ప్రాక్టీస్ ఉంటుంది. మొత్తం ఫస్ట్ సెమిస్టర్ ఏదైతే నేర్చుకున్నామో దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా, క్లియర్గా, పర్ఫెక్ట్గా నేర్చుకోవడానికి సెకండ్ సెమిస్టర్ ఉపయోగపడుతుంది. సో అది కూడా స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు మంచిగా నడుస్తుంది. తర్వాత ముందు ముందు ఎలా ఉంటుందో అయితే మనకు ఒక ఐడియా వస్తుంది. తర్వాత చెప్తాం మొత్తం విషయాలన్నీ. ఇంకా జాబ్స్ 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 మీ ఇన్ని వీడియోలు చెప్తారు కదా, జాబ్స్ ఎక్కడ, జాబ్స్ ఎక్కడ, జాబ్స్ ఎక్కడ అని. నిన్ననే అయితే ఒక ప్రకటన వచ్చింది, అందరూ తెలిసే ఉంటుంది. మరో రెండు వారాల్లో జాబ్ క్యాలెండర్ విడుదల అని. టీజీపీఎస్సి అంటే ఇంతకుముందు టీఎస్పీఎస్సి, ఇప్పుడు టీజీపీఎస్సి అయింది కదా. టీజీపీఎస్సిలో గ్రూప్ వన్ ఉద్యోగాలు, గ్రూప్ టూ ఉద్యోగాలు, గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్, వీటితో పాటు గురుకులాలు, అలాగే వైద్య శాఖలో, ముఖ్యంగా పోలీస్ శాఖలో కూడా ఉద్యోగాలు భర్తీ చేయనున్నాము. దానికోసం ప్రణాళిక సిద్ధం చేస్తున్నాము. ఈ విషయాన్ని సీఎం దృష్టి గారికి తీసుకెళ్ళాము. ఆయన మొత్తం చూసి వెరిఫై చేసి ఓకే అయితే ఖచ్చితంగా జాబ్స్ పడతాయి. సో ఇప్పుడు మీరేం చేయాలంటే జాబ్స్ ఎప్పుడు పడతాయా అని ఆలోచించడం మానేసి, ఎలాగో జాబ్స్ పడతాయి కదా అని చెప్పి ఇప్పటి సంది ప్రిపేర్ అయినామనుకో, కొంచెం వాళ్ళకన్నా ముందుగా జాబ్ కొట్టడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? తర్వాత ఎలాంటి అప్డేట్స్ ఉన్నా, తర్వాత ముఖ్యంగా కానిస్టేబుల్ గురించి, ఎందుకంటే నేను కానిస్టేబుల్ జాబ్ కొట్టినాను కాబట్టి ముఖ్యంగా కానిస్టేబుల్ గురించి ఎలాంటి ఉన్నా నేను క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? More update please subscribe my YouTube channel. Thank you, thank you very much.